కౌజు పిట్టలతోటి కౌజు 65 అంటండి. మా వాడు తయారు చేశాడు. నాకు ఎప్పటి నుంచి కౌజు పిట్టలు తినాలని కోరుకుంది. మా వాడు తయారు చేస్తుంటే నేను చాలా లొట్టలు వేసుకుని తినేయాలనిపించింది. చూడండి, ముందుగానే కౌజు పిట్టలు ఒక 6 పిట్టలు తెచ్చుకున్నాము. మేము శుభ్రం చేసి కడిగేసి అక్కడ పెట్టుకుని అందులోనూ కారం, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకునండి. మనం మామూలుగా పసుపు కూడా లైట్గా వేసుకుని మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసేసుకుని మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుంటే నీట్గా వాటికి కారం గట్ట బాగా బాగా పట్టుకుంటుందండి. పట్టుకున్నాక మహా టేస్ట్ వచ్చేస్తుందండి. మనం ఏం చేయాలంటే కడిగేసి శుభ్రంగా అన్ని కారాలు మా అపరాలు అన్నీ కూడా మసాలా సరుకులు అన్నీ కూడా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యానం పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో కాస్త నూనె వేసి దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే మనం ఇంకా వేరే ఈ లవం మొగ్గలు వేసుకుని అందులోనే కాగుతున్న నూటిలోనే పచ్చిమిరపకాయలు వేసుకొని, పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కాస్త అంతా బ్రౌన్గా వచ్చిన తర్వాత మరి అందులోనూ శుభ్రంగా వేగిన తర్వాత వేగుతూ ఉండగానే మనం కొద్ది కరివేపాకు కూడా లైట్గా వేసుకుంటే బాగుంటుంది. అందులోనూ ఇది సగం బాయిల్ అవుతూ ఉంది. అయిన తర్వాత మరి ఉడికిపోయేంత సగం అయిన తర్వాత ఇలాగ ఉంటుందండి. ఇలాగ అయిన తర్వాత మరి అందులోనూ మళ్ళీ కాస్త అంత కారం వేసుకొని అలాగే మనం ఈ ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి ముక్కలు అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత మరి వాటిని అలా ఉడకించాక ఈ రకంగా తయారవుతాయి. ఉడికిన తర్వాత అలా ఉడుకుతూ ఉండగా ఉడుకుతూ ఉండగా ఉడుకుతూ ఉండగా మరి అందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకుని టమాటా ముక్కలు కూడా అందులోనే మగ్గిపోతాయండి. బాగా మగ్గిపోతే మన గ్రేవీ కూడా మనకు బాగా వస్తుంది. అందులోనూ గ్రేవీ వస్తే అది అన్నంలో కూడా కలుపుకుంటే కూడా చాలా బాగుంటుంది. మరి అవి ఉడుకుతూ ఉన్నాయి, ఉడుకుతూ ఉన్నాయి. మరి అందులో లైట్గా మళ్ళీ మళ్ళీ కరివేపాకులు వేసారు. మంచి ఫ్లేవర్ కోసం మంచి బాగా వస్తుంది కరివేపాకు ఫ్లేవరు. మరి ఈ రకంగా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా
అది చూసారా ఎంత గుమగుమలాడిపోతుందో కౌజు పిట్టల ఫ్రై. చూసారా, అది చాలా టేస్టీగా చాలా మంచి యమ్మ యమ్మి, చాలా చాలా బాగుందండి. గిన్నెలు వేసి తింటుంటే ఇంకా అబ్బా ఇంకా బాగుంది. Please subscribe.